Hello everyone, welcome back to my channel Ramya Life and Living. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి మా పాపకి ఇంట్లో గోపికమ్మ అండ్ మా కన్నయ్యకి కృష్ణుడి గెటప్ వేస్తున్నాము. అందుకని సో అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ హడావిడి అవుతుంది అని చెప్పేసి అన్నీ ముందుగానే ఇలా అన్నీ రెడీగా పెట్టుకున్నాను. సో మా పాపకి సంబంధించిన డ్రెస్, జ్యువెలరీ, విగ్గు, బొట్టు, అన్నీ, లోషను, మా కన్నయ్యకి సంబంధించిన కిరీటం, మెడలో వేసే దండలు అండ్ మా పాపకి పాపిడి పిల్ల, షార్ట్ చైన్, లాంగ్ చైన్, వడ్డానం, మా కన్నయ్యకి డ్రెస్, కింద పంచ అండ్ బిందె. బిందె అంటే మా దగ్గర కుండ అవైలబుల్గా లేదు. కుండలో ఇలా ఉంటుంది కదా వెన్న, అలా తయారు చేద్దాము అని చెప్పేసి అవన్నీ రెడీగా పెట్టుకున్నాము. ఇంకా ఫోటోషూట్ అయితే స్టార్ట్ చేసాము. ఇద్దరైతే ఫ్రెష్ అయిపోయారు. సో ఫస్ట్ మా పాపని రెడీ చేస్తున్నాను. సో డ్రెస్ అయితే నేను ఆరెంజ్ కలర్ డ్రెస్ తీసుకున్నాను. డ్రెస్ అనేది మన ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు కదా. సో నేను ఇంతకుముందు మా పాప వాళ్ళ స్కూల్లో జన్మాష్టమి సెలబ్రేషన్స్ అప్పుడు, శ్రీకృష్ణుడి జన్మాష్టమి సెలబ్రేషన్స్ అప్పుడు ఎలా రెడీ అయింది అని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి ఒకసారి. అండ్ అది ఆ రోజు వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ అప్పుడు రెడీ చేశాను. ఇది వచ్చేసి ఇంట్లో ఇద్దరికి ఫోటోషూట్ చేద్దాము అని చెప్పేసి ఇలా రెడీ చేశాము. సో మా పాపకైతే ఆ వీడియోలో ఒక్క జడ వేసి రెడీ చేయించాను అండ్ వేరే డ్రెస్ కూడా వేరేది వేసాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఇంట్లో ఫోటోషూట్ అప్పుడు నేను ఇలా రెండు జడలు ట్రై చేశాను అండ్ డ్రెస్ కూడా మార్చేశాను. అండ్ షార్ట్ చైన్ ఒక్కటే పెట్టాను. లాంగ్ది పెడితే కొంచెం హెవీ అవుతుంది అని చెప్పి లాంగ్ది అయితే పెట్టలేదు. వడ్డానం, ముక్కు పుడక, పాపిడి బిళ్ళ అవన్నీ పెట్టేశాను. సో మా పాపనైతే రెడీ చేయించి పక్కన కూర్చోబెట్టాము. తర్వాత మా కన్నయ్యని రెడీ చేయిస్తున్నాను. సో చూశారు కదా, మా కన్నయ్య అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. చైన్లు మెడలో వేసిన చైన్లన్నీ లాగేసుకుంటున్నాడు. అస్సలు రెడీ చేయించనీయలేదు, బొట్టు కూడా పెట్టనీయలేదు. సో మా కన్నయ్యకి మంచిగా చేద్దాము అని చాలా ప్లాన్స్తో ఉన్నా, బట్ మా కన్నయ్య కోఆపరేట్ చేయలేదు. బొట్టు కూడా చూశారు కదా ఎలా ఉందో, అసలు ఫొటోస్ కూడా దిగలేదు. సో నేను కుండ అయితే అలా తయారు చేశాను. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos and interesting videos. ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, మోర్ వీడియోస్ చేస్తాను.
అండ్ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, ఎండ్ వరకు చూడండి. మా కన్నయ్య అని అలా మామూలుగా రెడీ చేయించి ఇద్దరిని అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసాము. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఈ గెటప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.